మనుషులకి మరి కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని పరిస్థితులు ద్వారా మనము దేవుని దగ్గరికి వెళ్తాం. కొన్ని కొన్ని పరిస్థితులు మనకి పాఠాలు నేర్పుతాయి. అలాగనే గత మాసాలలో, గత కాలాలలో మరి అనేక సమస్యల్లో కొట్టుమిట్ట ఆడిపోతున్నప్పుడు ఆ సమస్యే దేవుణ్ణి వెతకటానికి, దేవుడు ఎలాగ ఉన్నాడో మనము తెలుసుకోవటానికి మనకు కలిగిన ఆ కష్టమే దేవుని వద్దకు నడిపించింది. కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని సమస్యల ద్వారాగా పాఠము సమస్యలు నేర్పుతాయి. అవి అనుభవాలు. ఈ అనుభవాలు ఉంటేనే మనము ఇతరులకి ఫలాని సందర్భంలో మాకు ఇలా జరిగింది, మేము ఇలాగ పాఠం నేర్చుకున్నాము అని ఇతరులకి చెప్పటానికి మనకు చాలా బోలెడంత మెసేజ్, అంటే బోలెడంత అనుభవం, జ్ఞానం ఉంటుంది మన దగ్గర. ఎలాగా కొన్ని పరిస్థితులు ద్వారా మనకి కొన్ని అనుభవం కలిగిన పాఠాలు నేర్పించింది ఒక పరిస్థితి. అయితే ఒక మాట, ఈరోజు మనము తల్లి గర్భమందు నిర్మించబడటానికి, మనము ఈ సృష్టిలోకి రావటానికి, మనము ఈ ప్రకృతిలోకి మనం రావటానికి ఎవరు మనల్ని తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు? తల్లి గర్భమందు పిండముగా వేసిన వ్యక్తి ఎవరు? అమ్మానాన్నలో మనము లేము వాళ్ళ తలంతుల్లో. అలాగనే మన తల్లిదండ్రులు కూడా వారి తల్లిదండ్రులు తలంతుల్లో వారు కూడా లేరు. మరి ఎలాగా అంటే మన అమ్మా నాన్నని, వారి తల్లిదండ్రుల్ని, వారి తల్లిదండ్రుల్ని వేసిన వాడు ఒకే ఒక్క వ్యక్తి. ఆ వ్యక్తి దైవశక్తి. ఆ దైవశక్తి ఎవరో కాదు, సృష్టించిన సృష్టికర్త ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఆయన మానవ సృష్టి చేయకముందు మానవునికి, నరుడికి కావాల్సిన వరసతులన్నీ కూడా, మనిషికి, మానవుడికి, నరుడికి ఏవేమిటి అవసరమో అవన్నీ కూడా ఆయన ఫస్ట్ మనము ఈ సృష్టిలోకి రాక మునుపు, ఇంకా తల్లిదండ్రులుగా ఉన్న ఎత్తులు ఏర్పరచబడక మునుపు, ఇంకా ప్రథమ నరుడు, ప్రథమ మానవుడు ఆదాముడు అవ్వ అని బైబిల్ గ్రంథము సాక్ష్యం ఇస్తుంది. భవిష్యత్ మహాపురాణములు కూడా ఆదాముడు గురించి యాసగా పలికించబడింది, కానీ ఆదాముడని భవిష్య మహాపురాణము కూడా సాక్ష్యం ఇచ్చింది. ప్రథమ మానవుడు నరులో నుంచి తీయబడింది కనుక నారి అని స్త్రీ పిలువబడింది. వీరిద్దరూ సృష్టి చేయక మునుపు నరుడికి కావాల్సిన అక్కర్లు, వసతులు ఏమేమిటో మొట్టమొదటిగానే దేవుడు సిద్ధం చేశాడు. ఈ మీటరు, ఈ సంగతి మనకి ఆది కాండము మనకి ప్రారంభము నుండి ఆది కాండము మొదటి అధ్యాయములో మనం చూస్తే ఈ శూన్యములో ఈ సృష్టి శూన్యము అంటే చిల్లా కొల్లంగా ఉంది, సుందరంగా లేదు. అయితే మన కోసము ఈ యొక్క శూన్యములో ఉన్న ఈ సృష్టిని ఆయన సుందరంగా చేశాడు. ఎందుకు? నీవు నేను ప్రకృతిని ఆస్వాదిస్తానికి. ఎంత మన ఎడల సృష్టికర్త ఎంత శ్రద్ధ తీసుకున్నారో కొంచెం గమనించండి. మనకి ఏమేమిటి అవసరమో ఆయన మనకంటే ఆయనకి మనకు మనలో తలంపు పుట్టక మునుపు ఆయన తలంతు కలిగిన వాడు కనుక మానవ జాతికి ముందు ఆయన భూమిని సక్రంగా ఆకాశమును.